హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్నేహఫలం కథ విందాం. చ్యవన మహాముని గంగా యమునల సంగమ ప్రదేశాన ధ్యాన సమాధిలో ఉన్నాడు. చేపలు ఆయన శరీరమంతా ఎక్కి హాయిగా తిరగటం మొదలెట్టాయి. ఆయన దయతో వాటిని మన్నించాడు. వాటి చేష్టలకు మిన్నకున్నాడు. అలా పన్నెండేళ్లు గడిచిపోయాయి. ఒకసారి జాలరులు ఆ ప్రాంతానికి వచ్చి వల వేశారు. చేపలతో పాటు చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. వలను పైకి తీసిన బెస్తలు ఆ మహామునిని చూసి భయపడ్డారు. తప్పు క్షమించమని ఆయన కాళ్ల మీద పడ్డారు. ఈ చేపలతో కొన్నేళ్లుగా సహవాసం చేయటం వల్ల వాటి మీద నాకు మక్కువ హక్కు ఏర్పడ్డాయి. వాటితో సహా ప్రాణాలు విడవటం కూడా నాకు ఇష్టమే. కనుక వాటితో పాటు నన్ను చంపండి, లేదా మీకు ఉపాయం చెప్తాను. ఈ చేపల్ని మీరు ఎలాగో అమ్ముకుంటారుగా, వాటితో పాటు నన్ను కూడా అమ్మేయండి అన్నాడు చ్యవన మహాముని. జాలర్లు భయపడుతూ వెళ్ళి నహుష మహారాజుతో సంగతి చెప్పారు. ఆయన భయ సంభ్రమాలతో మంత్రి పురోహితులను వెంట పెట్టుకుని ఆ మహాముని దగ్గరకు వెళ్ళి, మహాత్మా, తెలియక అపరాధం చేశారు బెస్తలు, పాప పరిహారం ఏమిటో సెలవీయండి అని అర్థించాడు వినయంగా. మహారాజా, బెస్తలు తమ వృత్తి ధర్మం చేశారు. అందులో వారి తప్పే ఉంది. పాపం వాళ్ళు చాలా శ్రమపడ్డారు. అందుచేత నా శరీరానికి తగిన వెల వాళ్ళకివ్వు అన్నాడు చ్యవన మహర్షి. ఆయన మనసులో కోపం లేనందుకు నహుషుడు సంతోషించాడు. మంత్రిని పిలిచి, ఈ బెస్తలకు వెయ్యి మాడలివ్వండి అన్నాడు. ధర్మంగా ఇవ్వు మహారాజా అన్నాడు ముని. అయితే పదివేలు ఇవ్వండి. చాలదు. లక్ష న్యాయం కాదు. సరే కోటి. పోనీ నా రాజ్యంలో సగమిస్తాను. నువ్వు నీ మంత్రులు ఆలోచించుకుని తగిన వెల ఇవ్వండి. దీనికంత చర్చ ఏమిటి? సరే, నా రాజ్యమంతా ఇచ్చేస్తాను. చ్యవనుడు నవ్వుతూ సరిపోదు అన్నాడు. నహుషుడు విచారపడిపోయాడు. ఇంకేం చేద్దాం అని మంత్రులందరితో సమాలోచన చేశాడు. ఇంతలో అక్కడికి గవిజాతుడనే మహాముని వచ్చాడు. నహుషుడి సమస్య ఏమిటో అడిగి తెలుసుకున్నాడు. మహారాజా, చింత విడిచిపెట్టు. గోవులకు విప్రులకు భేదం లేదు. ఆ ఇద్దరు హవిస్సుకి మంత్రాలకు ఆధారమైన వాళ్ళు. సకల వేదాలకు ఆశ్రయమైన మహర్షికి వెల నిర్ణయించటం దుర్లభమైన పని. బ్రాహ్మణుడితో సమానమైనదే గోవు కూడా. కనుక గోవునివ్వు, వెల సరిపోతుంది అని ఉపాయం చెప్పాడు. నహుషుడు సంతోషించాడు. చ్యవనుడి దగ్గరకు వెళ్ళి, గోవునిస్తాను, అనుగ్రహించండి అన్నాడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన మూల్యమే నిర్ణయించావు, అలాగే ఇవ్వు అన్నాడు. నహుషుడు గోవును జాలరులకిచ్చాడు. జాలరులు గోవుతో సహా చ్యవనుడి దగ్గరకు వెళ్ళారు. అయ్యా, మమ్మల్ని చూసింది మొదలు మా మీద అనుగ్రహం చూపిస్తున్నావు. కరుణించి ఈ గోవును మీరే తీసుకోండి అని వేడుకున్నారు. కాదనలేకపోయాడు చ్యవనుడు. సరే, అలాగే ఇవ్వండి అని ఆ గోవును వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని, మీరు ఈ చేపలు స్వర్గానికి వెళ్ళండి అని దీవించాడు. వెంటనే ఆ బెస్తలు చేపలు కూడా శరీరాలతో ఎగిసి స్వర్గానికి వెళ్ళారు. నహుషుడు ఆయన పరివారం అది చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు చ్యవనుడు గవిజాతుడు నహుషుడిని పిలిచి, నీకు మేము చెరోవరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో అన్నారు. మీరు తృప్తి పొందటం కంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు నహుషుడు వినయంగా. రాజా, నీకు ధర్మపరత్వం, దేవేంద్ర వైభవం కలుగుతాయి అని దీవించి వాళ్ళిద్దరూ అంతర్హితులయ్యారు. నహుషుడు పరమానంద భరితుడయ్యాడు. సజ్జన సాంగత్యం వల్ల ఉత్తమ ఫలితాలుంటాయని చెబుతూ నారదుడు ధర్మరాజుకి ఈ కథ చెప్పాడు.